ఏ వర్గాన్ని వదిలిపెట్టకుండా అందరినీ అన్ని రకాలుగా వేధింపులకు గురి చేసిన బాధిత వర్గాలందరి మద్దతు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూటమికే అన్నారు.
మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ప్రత్తిపాటి పుల్లారావు సామాన్యుడికి కష్టం వస్తే ఎవరికి చెప్పుకోవాలో తెలియని పరిస్థితులు కల్పించిన జగన్ రెడ్డి పాలన నుంచి విముక్తి కోసం ప్రజలు ఏకపక్ష ఎన్నికలకు సిద్ధమయ్యారని స్పష్టం చేశారు. అందుకే వైసీపీ గ్రాఫ్ రోజు రోజుకి పడిపోతుందని, అదే సమయంలో కూటమికి మద్దతు పెరుగుతుందని స్పష్టం చేశారు. చిలకలూరిపేటలో మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావును ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం ప్రతినిధులు మర్యాదపూర్వకంగా కలిశారు. బీసీ ఎస్సీలపై జరుగుతున్న దాడుల నియంత్రణకు, యువత రాష్ట్ర భవిష్యత్తు కోసం ఈ ఎన్నికల్లో ఎన్డీఏకు ప్రత్తిపాటికి మద్దతుగా ఉంటామని ఈ సందర్భంగా వారంతా తెలిపారు. బీసీ సంక్షేమ సంఘం నాయకులు ప్రత్తిపాటిని సత్కరించారు. అనంతరం బీసీ నాయకులతో కలిసి మీడియాతో మాట్లాడిన ప్రత్తిపాటి, జగన్ రెడ్డిని నమ్ముకుంటే అన్ని వర్గాలు నష్టపోయాయని గ్రహించి వారంతా ఈ ఎన్నికల్లో ప్రజాపక్షాన ఉందామని ఎన్డీఏకి మద్దతు ప్రకటించారన్నారు.
ఏ ముఖ్యమంత్రి ఇంతవరకు చరిత్రలో అన్ని వర్గాల్ని మోసం చేసిన ముఖ్యమంత్రి ఎవరు లేరు. జగన్మోహన్ రెడ్డి ఒక్కరే, ఒకే ఒక్కరు. పేదల అన్నిటికన్నా పెద్ద కుంభకోణం, ఫ్యాన్ అయ్యమ్మా పర్లేదు, అన్నిటికన్నా పెద్ద కుంభకోణం ఏంటి? పేదల ఇళ్ల స్థలాల పేరు చెప్పి వేల కోట్లు దోచేశారు. వేల కోట్లు. ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గం పేదల పేరు చెప్పారు. పేదల ఇళ్ల స్థలాల పేరు చెప్పి వేల కోట్లు దోచేశారు. దానికి ఫస్ట్ చిలకలూరుపేట ఉంటుంది. దోచేసిన నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదులో ఫస్ట్ చిలకలూరుపేట అవినీతి మంత్రి, ఇక్కడ ఉన్న అవినీతి మంత్రి ఏమి మొదల చిలకలూరుపేటలో. ఆ విధంగా ఈ ప్రభుత్వం ఐదేళ్లలో అవినీతి మయం చేసేసింది రాష్ట్రాన్ని. సామాన్యుడిని పట్టించుకునే పరిస్థితి లేకుండా వచ్చింది. సామాన్యుడు కష్టం వస్తే ఎవరికి చెప్పుకోవాలి అనే పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. కాబట్టే ఈరోజు ప్రజలు ఏకపక్ష ఎన్నికలకు సిద్ధమయ్యారు. తెలుగుదేశం, janasena, bjp కూటమి రోజు రోజుకి కూటమి గ్రాఫ్ పెరుగుతుంది. రోజు రోజుకి జగన్మోహన్ రెడ్డి వైసీపీ గ్రాఫ్ రోజు రోజుకి పడిపోతుంది. కాబట్టి బీసీ సంక్షేమ సంఘం పోయినసారి వైసీపీకి మద్దతు ఇచ్చారు పంతొమ్మిది ఎన్నికల్లో. ఈనాడు మోడీ పాలన చూసి కానీ, ఇక్కడ తెలుగుదేశం janasena కూటమి చేరటం వలన కానీ, జగన్మోహన్ రెడ్డి నమ్ముకుంటే అన్ని వర్గాలు నష్టపోయినాయి కాబట్టి ప్రజల పక్షాన ఉండాలని ఎన్డీఏ కూటమికి మద్దతు ప్రకటించారు. వారికి అభినందనలు తెలియజేస్తూ మంచి పాలనకి, రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసుకోవటానికి, అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళులాగా ముందుకు తీసుకువెళ్ళేటువంటి దానికి ఈ కూటమి దోహదపడుతుందని వారు రావడం జరిగింది. అంటే అబద్ధాలతో కాలం గడుపుతా ఉంది ఈ ప్రభుత్వం, మోసంతో జగన్మోహన్ రెడ్డి కాలం గడుపుతా ఉన్నాడు. అడిగేటువంటి అవకాశం లేని పరిస్థితులు ఈ రాష్ట్రంలో కల్పించాడు. ఎవరన్నా అడిగే వాళ్ళు ఉంటే అక్రమ కేసులు, అరెస్టులు. ఈరోజు దేశంలో మూడో స్థానంలో ఉంది ఆత్మహత్యల్లో. జగన్మోహన్ రెడ్డి పాలన బాగుంటే రైతులు మూడో స్థానంలో ఆత్మహత్యలు ఎందుకున్నారు? ఈ దేశంలో రైతు మీద ఒక రైతుకున్న అప్పు ఎక్కడా లేనంత ఉంది, రెండు లక్షల నలభై ఐదు వేలు ఉంది. ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఏ రైతుకి ఇంత అప్పు లేదు. కౌలు రైతులైతే మొదటి స్థానంలో ఉన్నారు ఆత్మహత్యల్లో. కౌలు రైతులు ఈ దేశంలో మొదటి స్థానంలో ఉన్నారు. వ్యవసాయానికి సంబంధించిన అన్ని పథకాలు రద్దు చేశాడు. చివరికి టార్పాలిని కూడా ఇచ్చే పరిస్థితి లేదు, టార్పాలిని కూడా ఇచ్చే పరిస్థితి లేదు. తెలుగుదేశం ప్రభుత్వంలో అన్ని రైతుకు ఏది అవసరమో అన్నీ ఇచ్చాం. రైతుకు ఏది అవసరం అంటే ఆక్వా రైతులకు కావచ్చు, ఏ పంటకు ఆ పంట, హార్టికల్చర్ అన్ని రకాల పంటలకు ఏది అవసరమో సకాలంలో వ్యవసాయానికి అనుబంధ రంగానికి కావాల్సిన అన్ని సమకూర్చడం జరిగింది. ఈరోజు మొత్తం ఎత్తేశారు. దళితులకు ఇరవై ఏడు పథకాలు రద్దు చేశారు. ఎస్టీలకు ఉన్న పథకాలన్నీ రద్దు అయినాయి, మైనారిటీస్కు ఉన్న పథకాలన్నీ రద్దు అయినాయి, బీసీలకు ఉన్న పథకాలన్నీ సప్లాన్లు అన్నీ కట్ చేశారు. ఈ డబ్బులన్నీ ఏం చేశారని ఈ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మీ బటన్ నొక్కుడు క్లియర్గా చెప్పండి. అసలు మీ బటన్ నొక్కుడు మోసం కాకపోతే ఎక్కడ మీ బటన్ నొక్కుడు వల్ల ప్రయోజనం పొందిన వాళ్ళు ఎంతమంది? ఎక్కడ చూసుకున్నా మీ బటన్ నొక్కుడు చెప్పే ఫిగర్కి క్షేత్రస్థాయిలో వచ్చినటువంటి రిసీవబుల్స్కి డిఫరెన్స్ ఉంది. ఒకవేళ మీరు నిజంగానే రెండు లక్షల ఇరవై ఏడు వేల కోట్లు బటన్ నొక్కుంటే లక్ష యాభై వేల కోట్లు క్యాష్ రూపంలో కష్టజీవుల శ్రమదానాన్ని దోచేశాడు. లిక్కర్ రూపంలో, నాసిరకం మద్యం లిక్కర్ రూపంలో లక్ష యాభై వేల కోట్లు క్యాష్ రూపంలో తీసేసుకున్నారు. ఈరోజు పొద్దున్నే నలుగురు చనిపోయారంటే ఇద్దరు జే బ్రాండ్ లిక్కర్ అని చెప్తున్నారు. ఎక్కడ పోయినా ఎక్కడ పోయినా జే బ్రాండ్ లిక్కరు.
జే బ్రాండ్ లిక్కర్ అంటే నాసిరకం మద్యం, అరవై రూపాయలు నూట యాభై రెండు వందలు నాసిరకం మద్యం. మద్యం మరణాలు ఎక్కువ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. దేశంలో ఎక్కడా లేనటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లోనే ఉంది. కారణం నాసిరకం లిక్కర్. లక్ష యాభై వేల కోట్లు. నీ బటన్ ఎంత నొక్కావు? నీ బటన్ రెండు లక్షల ఇరవై ఏడు వేల కోట్లే కనుక నిజమైతే లక్ష యాభై వేల కోట్లు మద్యం రూపంలో వెనక్కి లాగేసుకున్నావు కదా. పేదవాడు మండు టెండలో కష్టపడి సంపాదించే కష్టజీవుల డబ్బులు, ఇది మోసం కదా. ఒక కుంటి సాగు చెప్తారు, మద్యం రేట్లు తగ్గిపోయి, మద్యం పెంచితే రేట్లు తాగేవాళ్ళు తగ్గుతారు. దానికి కావాల్సిన చర్యలు ఎక్కడ తీసుకున్నారు మీరు? ఎంకరేజ్ చేశారు ఇంకా. ఆ విధంగా ఈ రాష్ట్రంలో అన్ని వర్గాలు మోసపోయినాయి. రెండు చేతులతో వేసిన ఉద్యోగస్తులను మోసం చేశారు. ఫస్ట్ ఓపీఎస్ అన్నారు, ఏమైంది? మోసం చేయని వర్గం ఏమన్నా ఉందా? ఉద్యోగస్తులు కావచ్చు, కులాలు కావచ్చు, మతాలు కావచ్చు, మోసం చేయింది ఎవరిని? చివరికి డ్వాక్రా మహిళలకు కూడా రక్షణ లేదు ఈరోజు. డ్వాక్రా మహిళలకు కూడా ఈరోజు వాళ్ళు పెట్టుకున్నటువంటి నిధి ఏదైతే ఉందో ఫండ్, ఆ ఫండ్ కూడా వాళ్ళకి సేఫ్టీ లేదు ఇవాళ. ఎన్డీఏకి మద్దతు ప్రకటించడం ఒక మంచి శుభ పరిణామం. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఐదు కోట్ల మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు, అన్ని కులాలు, అన్ని మతాలు ఈరోజు ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలన ఒక్కరోజు కూడా భరించలేము. ఎంత త్వరగా జగన్మోహన్ రెడ్డిని, వైసీపీని వదిలించుకోవాలి. ఈ వేధింపులు కావచ్చు, అక్రమ కేసులు కావచ్చు, మోసపూరితమైన బటన్ నొక్కుడు కావచ్చు, ఏ వర్గాన్ని వదిలిపెట్టకుండా పెంచిన ధరలు కావచ్చు, అన్ని రకాలుగా వేధింపులకు గురి చేశాడు జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి వర్గాన్ని. అందుకనే అన్ని వర్గాలు ఈరోజు తిరగబడుతున్నాయి. అన్ని వర్గాలు డబ్బులు ఉన్నాయి కదా అని సోషల్ మీడియాలో, ఛానల్స్లో, సర్వేల్లో డబ్బులు ఇచ్చి సర్వేలు వేయించుకోవడం తప్ప వాస్తవ సర్వేలన్నీ ఏకపక్షంగా ఎన్డీఏ కూటమి, Telugu Desam, Janasena, B J P one side election జరగబోతా ఉంది. ఇరవై పార్లమెంట్లు పైబడే ఏ సర్వే అయినా చెప్తా ఉంది. కానీ రోజు రోజుకి నిన్న పద్దెనిమిది నోటిఫికేషన్ వచ్చింది. పద్దెనిమిది నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుంచి రోజు రోజుకి ఇరవై ఐదు సీట్లు, నూట అరవై అసెంబ్లీ సీట్లు గెలిచే స్థాయికి తెలుగుదేశం, janasena, bjp చేరుకోవడం ఖాయం.
ఈ ప్రభుత్వంలో నష్టపోయింది పేదవారు. అందరికన్నా నష్టపోయింది అన్ని కులాల్లో ఉన్న పేదవారు. అన్ని కులాల్లో ఉన్న పేదవారే నష్టపోయారు. బటన్ నొక్కుడు అనేటువంటి దాంతో, నవరత్నాల పేరిట బటన్ నొక్కుడు అనేటువంటి పదంతో ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదవాడిని మోసం చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డిది. రైతులు ఒక పక్క నష్టపోయారు, యూత్ పర్టికులర్గా నష్టపోయారు. జాబ్ క్యాలెండర్ అన్నాడు, మూడు వేలు నిరుద్యోగ భృతి అన్నాడు, ఏది కనపడటం లేదు. రైతులకు వచ్చేటప్పటికి ఇన్పుట్ సబ్సిడీ, రైతులకు నష్టపరిహారం బటన్ నొక్కానంటున్నాడు, ఎవరికి పడ్డ దాఖలాలు కనపడట్లా. ఎక్కడన్నా పడిందేమో వైసీపీ వాళ్ళు చెప్పాలి. ఏ ఊరు పోయి అడిగినా రైతులకు ఇన్పుట్ సబ్సిడీ మాకు రాలేదు అని అంటున్నారు. మరి బటన్ ఎవరికి నొక్కినట్టు? చేయూత బటన్ ఎవరికన్నా వచ్చిందంటే రాలేదంటున్నారు, ఆసరా వచ్చిందంటే రాలేదంటున్నారు, విద్యా దీవెన వాళ్ళు ఏ వాళ్ళు ఏ బటన్ అయితే నొక్కారో ఆ బటన్కు సంబంధించి ఎక్కడికి వెళ్ళినా అడిగితే మాకు ఎక్కడ రాలేదనే చెప్తున్నారు.